అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ శ్రీనివాసులు. Srinivasa Vaasthu Jothisya Nilayam ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు కొంతవరకు ఎంఏ జ్యోతిష్యం ఫస్ట్ ఇయర్లో పేపర్ 4 వాస్తు అంశంలో ఇప్పుడు మనకి 3 చాప్టర్లు కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు మనం నాలుగో చాప్టర్లోకి వస్తూ ఉన్నాం. ఇది వచ్చేసిందా మనకి నాలుగో చాప్టర్ అనేది శల్య ప్రకరణం, అంటే శల్య వాస్తు అని కూడా అంటారు మనకి. సో దీని ఉద్దేశం ఏమంటే వాస్తుపరంగా భూపరీక్ష ప్రధానాంశం. భూపరీక్షలో భూమి లోపల ఉండే వస్తువులను పరీక్షించడం, తద్వారా వచ్చే ఫలితాలు నిర్దేశించడం ముఖ్యమైన లక్షణంగా మనం దీన్ని భావిస్తాం. భూమిలో ఉన్న మానవ శరీరానికి హాని కలిగించే నింద్యమైన పదార్థాలను శల్యాలని వాస్తుశాస్త్రం నిర్ణయించింది. ప్రాణుల మరణానంతరం అవశేషాలు, బూడిద, బొగ్గులు, ఇనుము మొదలైనటువంటి ఉన్న ప్రదేశాలలో నిర్మాణాదులు చేయడం దోషం. భూమి లోపల శల్యాలు ఉన్న దిశ, లోతు మొదలైన విషయాలు తెలుసుకోవడమే మనకి శల్య పరీక్ష అంటారు. సో వాస్తుశాస్త్రంలో శల్య వాస్తు అనే పేరుతో ప్రత్యేక విభాగం రూపొందించబడింది. స్థల పరీక్ష లేదా భూశోధన అంశంలో శల్య వాస్తుకు ప్రముఖ స్థానం ఇవ్వబడింది. భూమిలో శల్యాలను కనుగొనే ప్రక్రియకు నిశ్చితమైన శాస్త్ర పరిజ్ఞానంతో పాటు ఉపాసనా శక్తి అవసరమని మనకి శాస్త్ర ప్రమాణం చెప్పింది. లేదా ఉపాసనా శక్తితో పాటుగా జ్యోతిష్యంలోని ప్రశ్నశాస్త్రం చాలా అవసరం. ఎందుకంటే ఆ యొక్క శల్య ప్రకరణంలో గుర్తించడానికి ప్రశ్న చాలా చాలా ఇంపార్టెంట్. భూమిలో శల్యాలు ఉండటం వలన ఆ శల్యాల నుండి ఉత్పన్నమయ్యే వాయు దోషాలు ఆ ప్రదేశంలో నివసించే వారిపై ఎక్కువగా ఉంటాయి. శల్యాల నుంచి వాయు ప్రభావమే కాకుండా ఆ శల్యాలను ఆశ్రయించి ఉన్న జీవులు మొదలైన వాటి ప్రభావం కూడా ఆ ప్రదేశంపై ఉంటుంది. ఈ విషయాన్ని తెలుసుకోవడానికి మంత్రశాస్త్ర ప్రజ్ఞానం కూడా కొంత అవసరం ఉంటుంది. సో శల్య పరీక్ష అనే భూశోధన ప్రారంభించే ముందు ఈ నిర్మాణ స్థలంలో శల్యాలు ఉన్నవా లేవా అనే విషయాన్ని జ్యోతిష్ శాస్త్రంలోని ప్రశ్నశాస్త్రం ఆధారంగా పరిశీలించాలి. ప్రశ్నశాస్త్రం యొక్క తత్కాల గ్రహస్థితి, లగ్నాల ఆధారంగా నిశ్చిత అభిప్రాయానికి రావడానికి జ్యోతిష పరిజ్ఞానం చాలా చాలా అవసరం. భూశోధన చేసే ముందు స్థపతి నిర్మాణ స్థలంలో తూర్పుగా కానీ ఉత్తరంగా కానీ కూర్చొని ఇష్టదేవతా ప్రార్థన చేసి గ్రహ కుండలిని వేసి యజమాని ఇచ్చిన తాంబూలాదులను గ్రహించి శల్యాలను నిరూపించాలి. ఈ శల్యాల గురించి ఇంకా రకరకాల పద్ధతులు, ఏ విధంగా ఎలా ప్రశ్న జాతకాలను ఇంకా డీటెయిల్స్ ఉన్నాయి. సో మనకి మనం అనుకున్నంత ఈజీగా వాస్తులో కంటికి కనపడిసే బిల్డింగ్ కరెక్ట్గా ఉన్నంత మాత్రాన వాస్తు అన్నీ కరెక్ట్గా ఉన్నట్లు కాదు. కంటికి కనపడిసే బిల్డింగ్ కరెక్ట్గా ఉన్నా, ఆయు ప్రకరణం కరెక్ట్గా ఉన్నా, సరైన టయానికి శంకుస్థాపన చేసిన, జాతకుల యొక్క కాలం బాగా కలిసి వచ్చే మాదిరి ఉన్న ఆ గృహ స్థలంలో శల్య దోషాలు కానీ ఉంటే, that means శల్య అంటే ఎమకలు, బూడిద, రకరకాల మెటల్స్ ఇవన్నీ కూడా దానికి ప్రధానంగా అవి భూమి లోపల ఉన్నటువంటి వాటి యొక్క దోషాలతో మనపైన తప్పకుండా ఆ శల్యం యొక్క ప్రభావాలు ఆ జీవులు ఆ ఇంట్లో ఆనందదాయకంగా గడపనివ్వకుండా ప్రకృతి పరంగా బాగా సపోర్ట్ ఉన్నప్పటికీ వాళ్ళకి వ్యతిరేకతలు ఆ గృహంలో లభించడం అనేది ఇది 100% నిజం. అంతేకాకుండా శల్యంతో కాకుండా, శల్యాలే కాకుండా భూమి లోపల మనకి మెటల్స్ అంటే ఇనుము, కాపరు, ఇత్తడి, ఐరన్, అంటే అన్ని రకాల మెటల్స్ ఎక్కువగా ఉన్న స్థలం లోపల కూడా ఆ యొక్క భూమి యొక్క వేడి వల్ల, ఆ కెమికల్ రియాక్షన్ వల్ల, అయస్కాంత రియాక్షన్ వల్ల జీవులపైన ఆ ప్రభావం కూడా కొంత సైంటిఫిక్గా ఉంటుంది. సో మనకి ప్రధాన అంశం వచ్చేసిందా శల్యం అనే దాని గురించి. శల్యము అంటే భూమి లోపల ఉన్నటువంటి అంశము. మనకి పైకి కనపడిచే వాస్తుని మనం అందరూ చూస్తాము. కంటికి కనపడని దోషం కూడా శాస్త్రం 100% ప్రమాణంగా తీసుకోవాలి. ఆ శల్యాలని ఏ విధంగా గుర్తించాలి అని ఇంకా రకరకాలు ఈ రాబోయే పాఠంలో మనకు వస్తాయి. ఇది మనం ఈరోజు స్టార్టింగ్ బేసిక్ మాత్రమే. నమస్కారము, స్వస్తి.